ఖగోళ శాస్త్రాన్ని ప్రపంచానికి పరిచయం చేసిన ప్రఖ్యాత శాస్త్రవేత్త సర్ ఐజాక్ న్యూటన్ భౌతిక శాస్త్రంతో పాటు గణిత శాస్త్రం, తత్వశాస్త్రంలో ప్రావీణ్యం సంపాదించి ప్రపంచ విజ్ఞాన శాఖ ప్రగతికి మార్గదర్శిగా నిలిచిన న్యూటన్ గురించి T-SAT ప్రత్యేక కథనం. సర్ ఐజాక్ న్యూటన్ జనవరి నాలుగు పదహారు వందల నలభై మూడున ఇంగ్లాండ్లోని లింకన్షైర్లో వుల్ఫ్థోర్ప్ అనే గ్రామంలో జన్మించారు. ఆయన పదిహేడు వందల ఇరవై ఏడు మార్చ్ ముప్పై ఒకటి వరకు జీవించారు. ప్రపంచ విజ్ఞాన శాఖలో అనన్యమైన కీర్తి సంపాదించిన గొప్ప శాస్త్రవేత్తలలో ఒకరుగా న్యూటన్ గుర్తింపు పొందారు. గణిత శాస్త్రవేత్త, ఖగోళ శాస్త్రజ్ఞుడు, భౌతిక శాస్త్రజ్ఞుడు, తాత్విక శాస్త్రవేత్తగా అనేక పరిశోధనలు చేసి శాస్త్ర చరిత్రలో సుస్థిర స్థానం సంపాదించారు. న్యూటన్ ప్రయాణం పదహారు వందల అరవై ఒకటిలో ప్రారంభమైంది. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలోని ట్రినిటీ కాలేజీలో చేరి గణిత శాస్త్రంలో విశిష్టతను అభివృద్ధి చేసుకున్నారు. పదహారు వందల అరవై ఐదు పదహారు వందల అరవై ఏడు కాలంలో లండన్లో ప్లేగ్ వ్యాధి వల్ల ఆయన స్వగ్రామంలోకి తిరిగి వెళ్లి అనేక సాంకేతిక ఆవిష్కరణలు చేశారు. పదహారు వందల ఎనభై ఏడులో న్యూటన్ రాసిన మహత్తర గ్రంథం ప్రిన్సిపియా మ్యాథమెటికా ద్వారా గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. పదహారు వందల ఎనభై ఏడులో న్యూటన్ రాసిన మహత్తర గ్రంథం ప్రిన్సిపియా మ్యాథమెటికా ద్వారా గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రపంచానికి పరిచయం చేశారు. ఈ గ్రంథంలో మూడు న్యూటన్ నియమాల వివరాలు కూడా ఉన్నాయి. ఇవి భౌతిక శాస్త్రంలో వచ్చిన మార్పులు మానవ చరిత్రలోనూ కీలక దశగా నిలిచాయి. జోహన్నెస్ కెప్లర్ ఆవిష్కృతం ప్రకారం గ్రహాల చలనాన సిద్ధాంతానికి అనుగుణంగా చంద్రుని భూమి చుట్టూ తిరగడం, దానికి గురుత్వశక్తి ప్రభావాన్ని లెక్కించేందుకు న్యూటన్ పరిశోధనలు జరిపారు. చంద్రుడు భూమి చుట్టూ తిరిగే సమయంలో ట్వంటీ సెవెన్ పాయింట్ మూడు రోజులు పడుతుందని, భూమి వర్సెస్ చంద్రుని మధ్య సుమారు దూరం three point eight five into ten to the power of five కిలోమీటర్లు అని, ఆ మేరకు చంద్రుని త్వరణాన్ని zero point zero zero two seven metre per second స్క్వేర్గా లెక్కగట్టారు. న్యూటన్ స్వతంత్రంగా క్యాల్కులస్ అనే గణిత శాస్త్ర విధానాన్ని రూపీకరించారు. దీనిని ఆ కాలంలో లెబ్నిజ్ కూడా అభివృద్ధి చేశారు. రంగుల ప్రకాశం అనుసంధానంపై న్యూటన్ ప్రామాణిక పరిశోధనలు చేశారు. అలాగే అత్యున్నతమైన రిఫ్లెక్టింగ్ టెలిస్కోపును అభివృద్ధి చేశారు. న్యూటన్ బైనోమియల్ థీరం ప్రక్రియను అభివృద్ధి చేయడంలో, ఇతర గణిత సమీకరణాల పరిశోధనలో విజయవంతమయ్యారు. ఆయన కేంబ్రిడ్జ్లో లూకస్ ప్రొఫెసర్గా సేవలు అందించారు. పదిహేడు వందల ఐదులో ఇంగ్లాండ్ రాణి అన్ న్యూటన్ను సర్ బిరుదుతో సత్కరించారు. న్యూటన్ దిగ్విజయమైన శాస్త్రవేత్తగా పేరు పొందిన వ్యక్తిగతంగా వివాహం చేసుకోలేదు. ఆయన జీవితమంతా విజ్ఞాన పరిశోధనలకే అంకితమైంది. మనిషి దృక్కోణాన్ని, ప్రకృతిని అర్థం చేసుకునే విధానానికి న్యూటన్ సాగించిన తాత్విక ప్రయత్నాలు మూల స్తంభాలుగా నిలిచాయి. ఆయన గొప్ప తాత్వికమైన మాటలు.
If I have seen further, it is by standing on the shoulders of giants. గొప్పవారి భుజ స్కంధాల ద్వారా చూస్తేనే నేను ఎక్కువ దూరం చూడగలిగాను. సర్ ఐజాక్ న్యూటన్ ప్రపంచ శాస్త్రవేత్తలకు చిరస్థాయిగా ఆదర్శంగా నిలిచారు. శాస్త్రంలో మౌలిక సిద్ధాంతాలను స్థాపించడమే కాదు, విజ్ఞాన మార్గాన సంచరించే ప్రతి వ్యక్తిని ప్రేరణనిచ్చే గొప్ప శాస్త్రవేత్తగా గుర్తింపు పొందారు.